పట్టుకుంటా. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే చికెన్ egg curry చేయబోతున్నాను. chicken egg కలిపి చేస్తున్నాను. ఇది స్పెషల్ అండి, సండే స్పెషల్. chicken అయితే హాఫ్ కిలో chicken, ఒక మూడు eggs, ఒక ఆనియన్, రెండు టమోటో, మెంతి కూర, అలానే కొత్తిమీర, ఇవన్నీ తీసుకున్నా అండి. అల్లం పేస్ట్ తీసుకోవాలి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే chicken బౌల్లోకి వేసేసుకుందాం. చూడండి, అన్ని లెగ్ పీసులు ఇవన్నీ తెచ్చాడండి మా ఆయన. ఇందులోనే వేసేస్తున్నాను. పసుపు, తగినంత ఉప్పు, కారం, పెరుగు, చిన్న కప్పు అల్లం, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. chicken ముక్కకు అన్నిటికీ పట్టేలాగా కలుపుకొని ఇది మ్యారినేట్ చేసుకోవాలండి. కాబట్టి బాగా కలిపి పెట్టుకోవాలి. ముక్కకి ప్రతి ముక్కకు పట్టేసి పెట్టుకుంటే చికెన్ లెగ్ పీస్ చూస్తుంటే నోరు ఊరుతోంది కదండి అందరికీ. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. మేము చేసే రెసిపీ ఎలా ఉందో కమెంట్ అయితే పెట్టండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. కొద్దిగా ఆయిల్, నిమ్మకాయ, చూడండి ధనియా పౌడర్, అలానే కొద్దిగా జీలకర్ర పౌడర్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఒక హాఫ్ నిమ్మకాయ పిండుకోవాలండి. హాఫ్ నిమ్మకాయ అయితే వేసేసుకోవాలి ఇందులోనే. చూడండి, మొత్తం ఇది మొత్తం పీసెస్కి పట్టుకోవాలి మసాలా అంతా. రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ నిమ్మకాయని అండి ఇప్పుడైతే ఈ బౌల్లో అయితే పెట్టేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. వన్ అవర్ అయితే మ్యారినేట్ చేసుకుంటే tasty tasty chicken recipe ready అవుతుంది. ఇదైతే మ్యారినేట్ చేసుకుంటే ముక్కకు చాలా బాగా పడుతుందండి, టేస్టీగా కూడా ఉంటుంది రెసిపీ. మీరు చూడండి, chicken అయితే మ్యారినేట్ అయ్యాక ఎలా అయ్యిందో చూడండి. ఇలా ముక్క ముక్కకు అంతా పట్టేసింది. ఇప్పుడైతే ఇది చల్లారనివ్వాలి. కొద్దిగా కూల్గా ఉంది, పీసెస్ కూడా గట్టిగా చూడండి ఇలా ఉంది. కొద్దిసేపు ఇలానే ఉంచాలి. ముందుగా త్రీ eggs అయితే తీసుకున్నాం కదండి, ఇవన్నీ ఉడకపెట్టుకోవాలి. ఇలా త్రీ eggs అయితే ఉడికించుకుందాం. ఫస్ట్ అయితే గుడ్లు అయితే ఉడికించుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ ఆనియన్స్ ఇప్పుడైతే ఈ ఆనియన్ టమోటా అన్నీ కట్ చేసి పెట్టుకుందామండి. చపాతీ chicken ఇది చూస్తున్నా అండి. ఫస్ట్ అయితే బియ్యం అయితే నానేసుకోవడానికి ఒక చిన్న గ్లాస్ అయితే వేసుకున్నాను. చూడండి, ఇవైతే బియ్యం నానేసుకొని కొద్దిసేపు అలానే ఉంచుకొని తర్వాత అయితే పెట్టేసుకుందామండి. బియ్యం అయితే నానేసుకున్నా అండి. కొద్దిగా ఉప్పు కూడా ఇప్పుడే వేసేస్తున్నాను నేను. చూడండి, కొద్దిగా ఉప్పు వేసుకొని నానబెట్టుకుంటున్నా. చూడండి, eggs అయితే ఉడికిపోయాయి. స్టవ్ కట్టేసి కింద పెట్టేసి ఇలా చిన్నగా తరిగి పెట్టుకోవాలండి ఆనియన్స్. ఇవి ఒక ఘాట్లు పెట్టుకొని ఒక నాలుగు మిరపకాయ, ఒక టమోటో, ఇంతే అండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక కళాయి అయితే పెట్టుకున్నామండి. chicken egg curry అండి, ఇది న్యూ రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. మేము చేసే రెసిపీ ఎలా ఉందో చూసి కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు లైక్ అయితే కొట్టండి. చికెన్కి అయితే పెట్టేస్తున్నాను. ఒక పక్క రైస్కి పెట్టాను, ఒక పక్క చికెన్కి అయితే పెట్టేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఈ chicken curry. Chicken and egg curry combination అండి. మీలో ఎంతమందికి chicken అయితే ఇష్టం, egg అంటే ఇష్టమో కమెంట్ అయితే పెట్టండి. ఫస్ట్ అయితే ఆయిల్ అయితే తీసుకున్నా అండి నేను. సరిపడా ఆయిల్ తీసుకున్నా. జీలకర్ర, ఆవాలు, బిర్యానీ ఆకు, రెండు లవంగా, కరివేపాకు. ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు అండి ఇవి. పచ్చిమిరపకాయలు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నగా ఆనియన్ అయితే తరిగి పెట్టుకున్నా. ఫస్ట్ అయితే ఈ మిర్చీలు అయితే వేయించుకుందామండి. చూడండి, దానికి ఘాట్లు అయితే పెట్టాను. చాలా బాగుంటుంది ఈ రెసిపీ, ఈ chicken egg curry. మీరు కూడా చేసి ట్రై చేయండి. చూడండి ఎలా చిటపటా చిటపటా అంటున్నాయో. ఇప్పుడైతే ఇవి కూడా వేసేసాను. బిర్యానీ ఆకు మొత్తం అన్నీ బాగా వేగిపోవాలి. కరివేపాకు చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతూ ఉంది కదా. కొద్దిగా ఎర్రగా అయ్యాక ఇప్పుడైతే చిన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి వేయించుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి.
చూడండి చూడండి కొద్దిగా బ్రౌన్ కలర్ రావాలి, వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతుందండి. చూడండి చూడండి కొద్దిగా బ్రౌన్ కలర్ కావాలి. టమోటా కూడా వేసుకొని మగ్గనిద్దాం. కొద్దిసేపు మూత పెడదామండి, అప్పుడైతే తొందరగా మగ్గుతాయి. రైస్ అయితే ఉడుకుతూ ఉందండి, ఇక చిన్నగా పెట్టేద్దాం ఇదైతే. ఇప్పుడైతే మ్యారినేటెడ్ chicken ఎలా అయిందో చూపించాను కదండి. ఇప్పుడైతే కొద్దిగా డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఒక హాఫ్ అన్ అవర్ అయింది చూడండి. ఇప్పుడైతే ఇలా మొత్తం ముక్కకైతే పట్టేసింది. chicken అయితే గ్రేవీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు లైక్ అయితే కొట్టండి ప్లీజ్. చూడండి చాలండి ఇంత అయితే. ఇప్పుడైతే chicken అయితే వేసి కొద్దిసేపు పెట్టుకోవాలి కదా. చూడండి అంత బ్రౌన్ కాకుండా అంత వైట్ కాకుండా ఆనియన్స్ అయితే వేగిపోయాయి. ఇప్పుడైతే ఇందులో chicken పీసెస్ అయితే వేస్తున్నాను. చూడండి ఒకటిగా వేస్తున్నా. ఇప్పుడైతే లెగ్ పీసెస్ కూడా ఉన్నాయి. యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీగా ఉంటుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మా ఆయనకైతే మరీ ఇష్టము. మా ఆయనకైతే ఈ లెగ్ పీసెస్ అంటే చాలా ఇష్టము. ఈ లెగ్ పీసెస్ కర్రీ అయినా లెగ్ పీసెస్ అయినా చాలా ఇష్టము. chicken ఇష్టం chicken ఇష్టం లేని వారు ఉండరు అనుకుంటానండి నేనైతే. చూడండి chicken లెగ్ పీస్ చూస్తుంటేనే నోరు ఊరుతా ఉంది కదండి. చూడండి chicken అయితే మొత్తం ఇలా వేసేసుకొని కొద్దిసేపు అలానే ఉంచాలండి. చూడండి చూడండి chicken వేసి చూడండి chicken అయితే బాగా కలిపి ఇలా పెట్టుకోవాలి. కొద్దిసేపు ఇలానే ఉంచితే వాటర్ అంతా బయటకు వచ్చేసి రైస్ అయితే అయిపోయి వచ్చింది అనమాట. చూడండి వాటర్ అయితే ఇలా వచ్చేస్తుంది. ఇంకా కొద్దిసేపు పెట్టాలి, ఉడకాలి కదా chicken అయితే. చూడండి chicken అయితే ఉడుకుతుంది. ఇక్కడైతే రైస్ అయితే అయిపోయింది. అయితే స్టవ్ కట్టేసి కింద పెట్టేసి chicken చూడండి వాటర్ అయితే ఎలా ఊరాయో. ఇప్పుడైతే కొద్దిసేపు ఇలా కలిపి ఇప్పుడైతే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మొత్తం chicken అయితే ఉడికింటుందండి. ఇప్పుడైతే కొద్దిగా మసాలా యాడ్ చేసుకొని కొద్దిగా అలా కరివేపాకు, కొత్తిమీర, మెంతి కూర చల్లుకొని పెట్టేసుకున్నాము. చూడండి కొద్దిగా మసాలా వేసాను. నిదానంగా చేయాలండి, లేకుంటే ఇవి కొద్దిగా కదిపితే అన్నీ విరిగిపోతాయి. కాబట్టి లైట్గా కలుపుతూ ఇలా చేసుకోవాలి. కొద్దిగా తగినన్ని వాటర్ అయితే వేస్తున్నా అండి. వేసేసుకొని కొద్దిసేపు ఉడికించుకుందాం. చూడండి ఇలా అయితే మొత్తం ఉడికేసాయి. ఇప్పుడైతే లైట్గా కొత్తిమీర అలానే కొద్దిగా మెంతి కూర వేసుకొని కొద్దిసేపు పెట్టుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఇంకొద్దిసేపు సన్న మంటపై పెట్టాలి. ఇది వచ్చేసి చిన్న మంటపై ఒక కళాయి అయితే పెట్టుకొని ముందుగా ఉడకపెట్టుకున్న eggs అండి. దీనికి ఘాట్లు పెట్టుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. నేను ప్యాన్ పెట్టాను, ఇందులో ఆయిల్ అయితే వేసి కొద్దిగా ఆయిల్ అండి ఫ్రై చేసుకోవడానికి. eggs అయితే కొద్దిగా ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. చూడండి ఆయిల్ అయితే వేసాను. కొద్దిగా కలర్ రావడానికి కొద్దిగా పసుపు, అలానే చిటికెడు కారం. ఇప్పుడైతే ఇవి eggs అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇలా ఓకే ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలండి. మామూలు eggs కాకుండా ఇలా ఫ్రై చేసుకొని చికెన్లో వేసుకోవడమే. చాలా సింపుల్ అండి, మీరు కూడా ట్రై చేయండి. చూడండి eggs అయితే కలర్ఫుల్గా వచ్చాయి. చూడండి ఇప్పుడైతే chicken అయితే రెడీ. ఇక్కడ గట్టిగా ఉడకాలండి, వాటర్ అయితే అన్నీ పోవాలి. చూడండి ఇంట్లో ఉండే మసాలాతోనే చేశానండి, బయట నుంచి ఏం తీసుకురాకుండా. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా చేసి ట్రై చేయండి. ఈ eggs ని ఇందులో వేసేద్దాం. చూడండి ఒక్కొక్కటిగా వేసేస్తున్నాను.
చూడండి, Egg chicken curry ready. Egg chicken curry ready. Rice chicken అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే చపాతీ పిండి అయితే తడుపు ఇలా ఆయిల్ ఉప్పు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవడమే. చూడండి, ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే చపాతీస్ అంత సాఫ్ట్గా వచ్చేస్తాయి. కొద్దిగా వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా పిండి ముద్ద అయితే రెడీ అయిపోతుంది. చూడండి, పిండి ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక టెన్ మినిట్స్ అలానే ఉంచుకోవాలి. అప్పుడైతే చపాతీస్ అనేవి సాఫ్ట్గా వస్తాయి. చూడండి, ఇలా కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ ఉంచు. చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత బాగా నానింటుంది. ఇప్పుడైతే చపాతీస్ అయితే ఇక్కడైతే ఆల్రెడీ పెన్నం అయితే పెట్టేసుకున్నాను అండి, చేసేసుకున్నాను.
చూపించాలి కూడా.
ఇక్కడైతే ఫోర్ చపాతీస్, ఒకటి చేస్తున్నా అండి. ఫోర్ చపాతీస్ అయితే చేసేస్తున్నాను. ఇప్పుడైతే ఇది రౌండ్గా తిప్పాలి. చూడండి, చపాతీ అయితే రెడీ. వేసుకొని కాల్చుకోవడం. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకొని కాల్చుకో. చూడండి, బబుల్స్ అయితే ఎలా వస్తున్నాయో చూడండి. చపాతీ అయితే ఇలా చేసుకుంటే చాలా మెత్తగా ఉంటాయి, అలానే క్రిస్పీగానే ఉంటాయి.
చూడండి, చపాతీ అయితే రెడీ.
ఇదే బాగుంది.
ఇక్కడ బాగా చపాతీ రెడీ అయిపోయినాయండి. సమానం కనిపిస్తుంది. Chicken egg curry, chapati, chapati, onions, lemon, mirchi, chicken, oil, chicken and egg curry. చూడండి, ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ. అయితే రైస్ అండి. Simple and taste simple and tasty food ready.